నేను ముఖ్యమంత్రిని నడుపుతా ఉన్నా దమ్ముంటే నీ భాషలో చెప్పాలంటే మగాడివైతే మగాడివైతే ఊళ్ళల్లోకి రా సెక్యూరిటీ లేకుండా రా పోలీస్ బలగాలను అండబెట్టుకొని అడ్డం పెట్టుకొని కాదు బ్యాంక్ అధికారులను అడ్డం పెట్టుకొని కాదు వ్యవసాయ అధికారులు అడ్డం పెట్టుకుని కాదు మేము కూడా వస్తాం నువ్వు కూడా రా ఏ ఊరికి పోతావు పోదాం ఎక్కడ కూడా చాలా రుణమాఫీ కాలే ఎక్కడ కూడా రుణమాఫీ అనేది పూర్తి కాలే రైతులు ఇవాళ బగబగ మండుతా ఉన్నారు ఎక్కడన్నా కాంగ్రెస్ ఊళ్ళలోకి వస్తే తరిమి కొట్టాలన్న ఆలోచనలో ఉన్నారు అందుకే ముఖ్యమంత్రికి చెప్పేది తప్పు పోలీసులు అది కాదు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు పాపం ముఖ్యమంత్రి మంత్రులు అధికార ఘనం మీరు ఏం చెప్తే అది చేయక తప్పదు పోలీస్ తప్పు కాదు తప్పు ముఖ్యమంత్రిది పరిపాలించే సత్తాలని సన్నాసు రేవంత్ రెడ్డిది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను పోలీసులకు కాకపోతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తే మంచిది కాదు మా పిల్లలు ఎవరైనా ఒక సోషల్ మీడియాలో రుణమాఫీ జరగలేదు అని పోస్ట్ పెడితే పోలీసులు కాల్ చేస్తారు అదేవిధంగా కరెంటు పోయింది అని పోస్టు పెడితే విద్యుత్ శాఖ అధికారులు ఫోన్ చేస్తారు ఈ రకమైన అత్యుత్సాహం మంచిది కాదు దయచేసి సంయమనం పాటించండి అధికారం ఎవడు అబ్బస్ కాదు ప్రజాస్వామ్యంలో అధికారం మారుతూనే ఉంటది వ్యవస్థ మాత్రం అట్లే ఉంటది దయచేసి గౌరవ డీజీపీ గారికి మేము ఏదైతే విజ్ఞప్తి చేశాము తిరుమలగిరి సంఘటన విషయంలో స్థానిక పోలీసుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలా ఎవరైతే హత్యాయత్నం చేసిన వాళ్ళ మీద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టాలి కాంగ్రెస్ గూండాలను ఖచ్చితంగా అదుపులోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇద్దరు జర్నలిస్టుల మీద ఏ దాడైతే ఇలా చేయడం జరిగిందో నిన్న కొండారెడ్డి పల్లిలో ముఖ్యమంత్రి గారి సొంత ఊళ్ళో దానికి తప్పకుండా ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పడమే కాకుండా దాడి చేసిన గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జర్నలిస్టులకే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో మరి మిగతా వాళ్ల పరిస్థితి ఏందో ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం అదే విధంగా బేరు సత్యనారాయణ అని చెప్పి మా నాయకుడు మాజీ ఎంపీటీసీ ఆయన మన మంచిర్యాల జిల్లాలో మంచిర్యాల నియోజకవర్గ కేంద్రంలో అక్కడ ఉండే స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే వేధింపులు పోలీసును అడ్డం పెట్టుకుని ఆయన చేసిన హరాస్మెంట్ తట్టుకోలేక గొంతు కోసుకున్నాడు బ్లేడ్ తో ఇవాళ చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతా ఉన్నాడు ఈ విషయం కూడా డీజీపీ గారికి మేము చెప్పాం ఇది ఒక్క మంచిర్యాలలోనే కాదు ఇక చాలా చోట్ల ఈ రకంగా పోలీసులను అడ్డం పెట్టుకుని హరాస్మెంట్ కార్యక్రమం జరుగుతా ఉంది కానీ ప్రజాస్వామ్యంలో ఈ రకంగా వ్యవస్థలు అడ్డం పెట్టుకుని ఎక్క రోజులు బతుకుదామని ముఖ్యమంత్రి అనుకుంటే ఆయనంత మూర్ఖుడు ఆయనంత పిచ్చివాడు ఇంకెవడు ఉండడు అందుకే డీజీపీ గారు కూడా విజ్ఞప్తి చేసినాం రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతా ఉన్నాయి హైదరాబాద్ లో కూడా ఇవాళ పూర్తి స్థాయిలో మీరు చూస్తా ఉన్నారు పేపర్లు ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు అని ఈ నగరానికి ఏమైంది అని చివరికి ముఖ్యమంత్రి గారికి అప్పుడో ఇప్పుడో ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచే పత్రికలే వార్తలు రాసే పరిస్థితి కూడా వచ్చింది అందుకే ఇవన్నిటి కూడా డీజీపీ గారు దృష్టిలో పెట్టుకోవాలని వెంటనే మేము ఏ విషయాలైతే ఇప్పుడు వారి దృష్టికి తీసుకొచ్చామో వీటి మీద స్పందించాలని కోరినాం డీజీపీ గారు అన్ని కూడా పరిశీలిస్తా అని చెప్పారు మాకు పోలీస్ యంత్రాంగం మీద వారి మీద సానుభూతి ఉంది వారి గుండం చేసే విజ్ఞప్తి ఒకటే అధికారం ఎవరికీ శాశ్వతం కాదు ఇవాళ రేవంత్ రెడ్డి మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేసి పబ్బం గడుపుకోవాలనుకుంటా ఉన్నాడు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మిమ్మల్ని బదినాం చేసి ఇవాళ తానేదో నాలుగు రోజులు పదవిని కాపాడుకోవాలనుకుంటా ఉన్నాడు ఇది మంచిది కాదు వ్యవస్థలకి ఈ రకంగా అండగా నిలబడ్డం మాట కూడా చెబుతూ సోషల్ మీడియాలో కూడా మా తమ్ముళ్ల మీద కేసులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ జరిగితే తప్పకుండా మేము కూడా అంతే స్థాయిలో స్పందిస్తాం భవిష్యత్తులో ఇదే రకమైన ఒరవడి కనుక కొనసాగితే మాకు కూడా తప్పదు చర్యకు ప్రతి చర్య కూడా తప్పదు అనే మాట కూడా డీజీపీ గారికి చెప్పాం అప్పుడు మమ్మల్ని నిందించవద్దని కూడా చెప్పాం పదేళ్లు శాంతియుతంగా రాష్ట్రాన్ని నడిపిన వాళ్ళం మేము రాష్ట్రాన్ని పద్నాలుగేళ్లు కొట్లాడి తెచ్చిన వాళ్ళం మేము ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్నవద్దు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బ తినవద్దు అనే ఆరాటంతోనే సంయమనంగా ఉన్నాం ఇలా కావాలంటే మా తమ్ముడు ఒక్క కనుసాయిగా చేస్తే యాదరి కిషోర్ గారు ఐదు వందల మంది ఆ యాభై మందిని బొట్టు బొట్టు కొట్టేటోళ్లు కానీ మేము శాంతియుతంగా నిరసన చెప్పాలనుకున్నాం రైతుల పక్షాన ఉండాలనుకున్నాం మేము నిలబడ్డాం శాంతియుతంగా కానీ మా సహనాన్ని మా మంచితనాన్ని తెలంగాణ మీద మాకున్న ప్రేమను చాతగాంతనంగా మా అసమర్థతగా మా ఓపికను పరీక్షిస్తే మాత్రం చర్యకు ప్రతి చర్య కూడా తప్పదు అప్పుడు మమ్మల్ని నిందించవద్దని చెప్పి కూడా డీజీపీ గారికి ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం మళ్ళొకసారి పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నిన్న జరిగిన ఈ సంఘటనలన్నిటి కూడా రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొచ్చినందుకు తప్పకుండా మీ బాధ్యత మీరు సక్రమంగా నిర్వర్తించినందుకు మా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకంగా మా ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్